Welcome to MGTV. Yuvagalam ద్వారా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తాం. రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాలతో పాటు అన్ని రంగాల వారికి అండగా ఉండేలా ప్రజాపాలన అందిస్తాం. చింతమనేని ప్రభాకర్.
ఏలూరులో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు పెనుబోయిన మహేష్ యాదవ్ మరియు ఏలూరు ఇన్ఛార్జ్ బడేటి చంటి ఆధ్వర్యంలో ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరై కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర ప్రభుత్వ మాజీ విప్ దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. చింతమనేనితో సెల్ఫీల కోసం బారులు తీరిన యువత. మాజీ మంత్రి మారాడని రంగారావు, చింతలపూడి మాజీ ఎమ్మెల్యే గంటా మురళి సహా పలువురు టీడీపీ జనసేన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చింతమనేని ప్రభాకరరావు గారు, మాజీ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు మరడా రంగారావు గారు. లోకేష్ అన్న మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం, నాయకత్వం, బడే చంటి గారి నాయకత్వం.
ఇది దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక.
ఈరోజు మా యువ నాయకుడి యొక్క జన్మదినం సందర్భంగా ఏలూరు పార్లమెంట్లో టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఏలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి చంటి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మా యువ నాయకుడు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి యువగళం ద్వారా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చేలాగా ఆయనకి ఆ భగవంతుడు శక్తిని, ధైర్యాన్ని ఇవ్వాలని, రాబోయేటువంటి 2024లో వరించబోయేటువంటి విజయాన్ని అందుకుని దానికి తగిన విధంగా ఈ పేద, బడుగు, బలహీన వర్గాలు, మధ్యతరగతి వారిని ఏమైతే మేము యువగళం ద్వారా ప్రతి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి వారందరికీ కూడా ఏదైతే యువగళం ద్వారా ఇచ్చినటువంటి హామీ ఉందో దాన్ని తప్పనిసరిగా నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పేదవారికి భోజన వసతి ఈరోజు, అదేవిధంగా రక్తదాన శిబిరం, ఇలాంటి సాంఘిక కార్యక్రమాలన్నింటినీ కూడా, సర్వీస్ ఓరియంటెడ్ కార్యక్రమాలన్నింటినీ కూడా చేపట్టడం చాలా అభినందనీయం. మొట్టమొదటిసారి టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు అయిన తర్వాత మహేష్ పూర్తి స్థాయిలో మరి ఈ రోజు తన యొక్క బలాన్ని అందరినీ కూడా ప్రదర్శించినందుకు ప్రత్యేకంగా మహేష్ కూడా అభినందన తెలియజేస్తాం.